హిందూ ఆచార సాంప్రదాయాల్లో సత్యనారాయణ స్వామికి ఓ ప్రత్యేకత ఉంది. పెళ్లైన వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే గృహంలోనే కాక అన్నవరంలో చేసే సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతో విశిష్టత ఉంది. ఎంతో దూరం నుండి వ్యయ ప్రయాసలు పడుతూ జనం ఇక్కడికి వ్రతం చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. వ్రతం సవ్యంగా జరిగితే తమకు ప్రశాంతత, సుఖ సంతోషాలు దక్కుతాయని హిందువులకి సత్యదేవుడంటే ఒక ఎమోషన్. ఇది ప్రజలకున్న నమ్మకమైతే నిజానికి ఇక్కడేం జరుగుతుందో తెలుసా? కొన్ని సంవత్సరాలుగా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఉపయోగించే వక్కలు రోడ్లపై మనుషులు కాళ్లతో తొక్కుతూ ఉండే చోట, పందులు కుక్కలు నడిచే చోట ఆరబోస్తున్నారు. వక్కలు రంగుగా మంచి రకంగా చూపించడానికి రసాయనాలు వాడుతున్న వైనం. ఆరబెట్టే క్రమంలో కనీస జాగ్రత్తలు పాటించకుండా కాళ్లతో తొక్కుతారు. డబ్బు సంపాదన కోసం భగవంతుణ్ణి కూడా మోసం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా దేవాదాయ శాఖ నిద్రపోతుందా లేక నిద్ర నటిస్తుందా? ఇప్పటికే దీనిపై హిందూ ధర్మ పరిరక్షణ సమితి సాక్ష్యాలతో సహా నివేదిక పంపుతున్నట్లు సమాచారం. ఆ విజువల్స్ మీరు కూడా చూడండి.
సరే వద్దులే, సిమెంట్ అక్కర్లే.
సార్ ఇది ఎవరిదండి? ఇది ఎవరు సార్? ఇది చిన్న డౌట్ వచ్చింది సార్.
ఏండి ఈ ఒక్కలండి దీనివి మనకి అన్నవరం వెళ్తాయి, పూజకి వెళ్తాయి.
ఇదే ఇది దేనికండి? అన్నవరం పూజకండి. బాగా పెడుతున్నారండి వీళ్ళు, నిజంగా సూపర్ అండి బాబు. అక్కడేమో ఎంతో పవిత్రంగా వ్రతం చేసుకుంటుంటే
ఇవి మనకి ఏంటంటే ముక్కలు ముక్కలు కట్ చేస్తారన్నమాట. కట్ చేసి ఇవి ఎండబెట్టి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్తాయి అన్నమాట.
వ్రతానికి వెళ్ళిపోతాయి. ఎవరిదండి ఇది?
ఇది లోన్ అంటారు దీన్ని మళ్ళీ కట్ చేసి ముక్కలు చేస్తాం. ముక్కలు చేసి
అన్నగారు ఒక్క నిమిషం, చిన్న మాట. భావనే, ఇప్పుడు మనం ఎంతో పవిత్రంగా ఈ పూజ చేస్తాం కదా, ఇలా కాళ్ళతోటి వేళ్లతోటి ఈ రోడ్డు మీద ఇంత పెంటలో మన మనసు ఎలా ఉంటుంది చెప్పండి? పైగా కలర్ ఏమో, అయ్యి బాబోయ్ కలర్ ఇప్పుడే వేసారు బా.
దాన్ని ఇలా చేయకు.